Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
అక్రమాస్తుల కేసులో బెంగళూరులోని పరప్పన అగ్రహారం జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఏఐఏడీఎంకే చీఫ్ శశికళను ప్రముఖ సినీ నటి లేడీ అమితాబ్ vijayaasanthi సీక్రెట్గా కలవడం పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. సోమవారం 7 గంటల సమయంలో జైలుకెళ్లిన vijayaasanthi శశికళతో ఏకాంతంగా మాట్లాడారు. దీంతో ఈ విషయం తమిళ పాలిటిక్స్లోనే కాదు, తెలుగు రాష్ట్రాల పాలిటిక్స్లోనూ హాట్ టాపిక్గా మారింది. గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే తమిళ పాలిటిక్స్ పై vijayaasanthi కన్నేసినట్లు తెలుస్తోంది. జయలలిత మరణానంతరం పోయస్ గార్డెన్కి వెళ్లి శశికళను కలిసి ఆమె సీఎంగా శశికళకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఆ తర్వాత మొన్న రద్దెన ఆర్కే నగర్ ఉప ఎన్నికల్లో తెలుగువారు స్థాపించిన ఓ పార్టీకి ప్రచారం చేశారు vijayaasanthi. ఇవన్నీ చూస్తుంటే తమిళనాడు రాజకీయాలపై vijayaasanthi ఎక్కువ మక్కువ చూపుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తాజాగా అక్రమాస్తుల కేసులో దోషిగా శిక్ష అనుభవిస్తున్న శశికళతో మరోసారి vijayaasanthi భేటీ అవడం చర్చకు దారితీసింది. వీరిద్దరి మధ్య సంబంధం ఏంటనే దానిపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. శశికళ లాంటి నేరస్తులతో vijayaasanthi రహస్యంగా భేటీ కావడం ఆమె రాజకీయ జీవితానికే ప్రమాదం కావచ్చు అంటున్నారు విశ్లేషకులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.